వివాహ బంధం part 4. Gokul వచ్చి అలా పక్కన కూర్చునేసరికి తనెవరో తెలియక స్నేహ భయపడి ఒక ఉదుటిన లేచి నిలబడి 4 అడుగులు దూరంగా వెళ్ళింది స్నేహ. ఆమె అలా వెళ్ళడానికి కారణం చిన్నప్పటి నుండి ఇంట్లో మగవాళ్ళతో తప్ప బయట ఎవరితోనూ మాట్లాడి ఎరుగకపోవడం ఒకటైతే, తను పెరిగిన పరిస్థితులు మరొక కారణం. ఆమె అలా లేచి దూరంగా వెళ్ళేసరికి గోకుల్కి స్నేహ అలా ఎందుకు చేసిందో అర్థం కాక ఆమె వైపు చూసేసరికి ఆమె తనని చూసి భయపడుతూ చేతులు నలుపుకోవడం చూసి ఆమె సున్నిత మనస్తత్వానికి జాలిపడుతూ, అలా కూర్చునే భయపడకు మా, నేను అర్జున్ ఫ్రెండ్ గోకుల్ని, నీకు తాతయ్య నా గురించి చెప్పే ఉంటారు కదా అని అడిగాడు నెమ్మదిగా. అతని మాటలకి ఆలోచనల్లో పడిన స్నేహకి అశోక్ గారు గోకుల్ గురించి చెప్పడం గుర్తురాగానే ఒంట్లో కాస్త భయం తగ్గడంతో కాస్త బెరుగ్గానే తెలుసు అన్నట్టు తలాడిచ్చింది స్నేహ. దాంతో గోకుల్ కాస్త రిలాక్స్గా, నువ్వు నా చెల్లెల్లాంటి దానివి మా, నా దగ్గర నువ్వు ఇబ్బంది పడడం ఏంటి, రామ్మా కూర్చో, నేను నీతో మాట్లాడడానికే ఇలా వచ్చాను అని చాలా సౌమ్యంగా చెప్పాడు. గోకుల్ అంతా ఆప్యాయంగా మాట్లాడేసరికి స్నేహ తన భయం కాస్త పక్కన పెట్టి తనకి ఎప్పుడూ అలవాటు లేకపోయినా తన వల్ల గోకుల్ బాధపడకూడదు అన్న ఒకే ఒక్క ఆలోచనతో గోకుల్ పక్కన 2 చైర్స్ వదిలేసి నాలుగో చైర్లో కూర్చుంది మౌనంగా. ఆమె అమాయకత్వానికి జాలి పడాలో లేక ఇంకేం చేయాలో అర్థం కాని గోకుల్ ప్రస్తుతానికి తను మాట్లాడాలి అనుకున్నది మాట్లాడదలిచి, నువ్వు నా అర్జున్ భార్యవి మా, నేను నీకు నా సొంత చెల్లెల కంటే ఎక్కువగా భావిస్తున్నాను. మరి ఇంతగా అభిమానించేవాడిని ఇన్నాళ్ళు ఏమయ్యావు అని నువ్వు అనుకోవచ్చు. తప్పులేదు మా, కొన్ని పరిస్థితుల కారణంగా నిన్ను కలవడానికి రాలేకపోయాను అంటూ అర్జున్ వెళ్ళొద్దు అన్న విషయం చెప్పలేక అలా చెప్పాడు గోకుల్. అతని అభిమానం కళ్ళల్లో, ఆప్యాయత మాటల్లో కనిపించేసరికి తను పాత స్నేహాలా ఉండలేకపోయింది. అందుకే ధైర్యం చేసి, అయ్యో మీరలా మాట్లాడకండి, ఆప్యాయంగా చెల్లి అంటున్నారు, నాకు ఇంతకంటే ఇంకేం కావాలి? కానీ నేను పెరిగిన వాతావరణం కారణంగా నేను కొత్త వాళ్ళతో కలవడానికి టైం పడుతుంది, అర్థం చేసుకోండి అనింది తన పరిస్థితి చెప్తూ. ఆమె అలా మాట్లాడినందుకు గోకుల్ సంతోషిస్తూ పర్వాలేదు మా అని చిన్న స్మైల్ ఇచ్చి, ఇక డైరెక్ట్గా విషయానికి వస్తాను. ఈ 10 రోజుల్లో అర్జున్ గురించి తాతయ్య చెప్పింది వినడం మాత్రమే కాదు, వాడంటే ఏంటో కాస్తో కూస్తో నువ్వు కూడా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయ్యావు కదా. వాడు పైకి కనిపించేంత హార్డ్ కాదుమా, చాలా సెన్సిటివ్. చిన్నప్పుడు వాడి మనసుకి తగిలిన గాయం వాడిని అలా మొండివాణ్ణి చేసేసింది. దానివల్లే వాడు అలా రాయిలా తయారయ్యి జీవితంలో తాతయ్య నేను తప్ప ఇంకేం వద్దు అని మొండిగా బ్రతుకుతున్నాడు. ముఖ్యంగా ఆడవాళ్లను ద్వేషిస్తూ బ్రతుకుతున్నాడు. కానీ వాడికున్న మంచి మనసు వల్ల నా ప్రేమను అర్థం చేసుకొని నా మీరాని నన్ను ఒకటి చేశాడు. నా జీవితంలోకి మీరా రూపంలో సంతోషాన్ని తీసుకొచ్చిన వాడు అలా ఒంటరిగా మిగిలిపోవడం తాతయ్య, నేను, మీరా కూడా చూడలేకపోయేవాళ్ళంరా. అలా అని వాడికి చాలాసార్లు అర్థమయ్యేలా చెప్పడానికి చూసాం. కానీ ఆ మొండోడు ఎవ్వరి మాట వినేవాడు కాదు. అయినా దేవుడి దయ వల్ల వాడే కాదు, మేము కూడా ఊహించని విధంగా వాడి మంచి మనసుకి నీలాంటి మంచి అమ్మాయినే వాడికి లైఫ్ పార్ట్నర్గా ఇచ్చాడు. వాడు నీకు పూర్తిగా అర్థం కావడానికి నీకు ఇంకా టైం పడుతుంది. కానీ వాడి కోపానికి కాకుండా దాని వెనుక దాగున్న వాడి మనసుని చూడడానికి ట్రై చేయమా అని ఒక అన్నల స్నేహకు ఈ టైంలో అర్జున్ గురించి ఇవ్వాల్సిన ధైర్యం మాటల్లోనే ఇచ్చాడు. గోకుల్ చెప్పింది విన్న స్నేహ ఆలోచనల్లో పడింది. ఇన్నాళ్ళు అర్జున్ మొండి ప్రవర్తన, మనసుని విరిచేసే మాటలు కేవలం అశోక్ గారి మీదే చూపించే అతని ప్రేమ, బాధ్యత, కేరింగ్, ఇప్పుడు కూడా చిన్నపిల్లాడిలా ఆయన దగ్గర ఏడవడం, ఇవన్నీ గుర్తుకు రాగానే నాకు అర్జున్ గారి గురించి తెలిసింది రవ్వంతే. ఆ రవ్వంతకే ఆయనకి భయపడి ఆయన్ని దూరం చేసుకోవడం మంచిది కాదు. అవునన్నయ్య చెప్పింది నిజమే. ఇప్పటి వరకు అర్జున్ గారు నన్ను ఇష్టపడాలి, ఆయన మారాలి అనుకున్నాను. కానీ ఆయన ఇలా మొండిగా ఉండడానికి కారణం తెలుసుకొని ఆయన మనసులో ఉన్న బాధను దూరం చేస్తేనే కానీ ఆయన ఈ ప్రపంచాన్ని చూడడం మొదలుపెట్టరు. ఆయన మనసు తేలిక పడనంత వరకు ఆయన ఇలానే ఉంటారు. ముందు ఆయన మనసులో ఆడవాళ్ళపై ఉన్న అపోహలు దూరం చేసి అప్పుడు ఆయనకి దగ్గర కావడానికి ప్రయత్నించాలి. అప్పుడే ఆయన తాతయ్య కోరుకున్నట్లుగా మారతారు అనుకొని తననే చూస్తున్న గోకుల్కి చేతులు జోడించి, నిజంగా మీరు నాకు సొంత అన్నలానే ఆలోచించి గమ్యం లేని నా జీవితానికి ఒక దారి చూపించారన్నయ్య. మీరు చేసిన ఈ మేలుకి నేను మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. అలాగే మీకు మాటిస్తున్నాను, మీరు తాతయ్య అర్జున్ గారిని ఎలా అయితే చూడాలి అని ఆశపడ్డారో ఆయన్ని అలా మార్చుకునే బాధ్యత నాది. ఇప్పటి వరకు కేవలం తాతయ్య మాట కోసం ఆయన మారితే చూడాలి అనుకున్నాను. కానీ ఇప్పుడు మనస్ఫూర్తిగా ఆయన మారాలి అని నేను కూడా కోరుకుంటున్నాను అన్నయ్య. కోరుకోవడమే కాదు, నా వంతు పూర్తి ప్రయత్నం కూడా నేను చేస్తాను అని చెప్పింది హార్ట్ఫుల్గా. ఆమె నుండి ఆ మాటల కోసమే ఎదురుచూసిన గోకుల్కి చాలా సంతోషంగా అనిపించింది. అలాగే ఆమె కాన్ఫిడెన్స్ చూస్తుంటే అర్జున్ తొందరలోనే మారుతాడు, అతను కూడా అందరిలా సంతోషంగా ఉంటాడు అన్న నమ్మకం గోకుల్కి కలిగింది. అభిమానంగా స్నేహను చూస్తూ నోరారా అన్నయ్య అని అంత అభిమానంగా పిలుస్తూ మళ్ళీ మీరు గారు అంటూ ఎందుకు మా దూరం చేస్తున్నావు, ఇక నుండి అలా పిలవకు. నేను ఇందాక చెప్పినట్టు నిజంగా నువ్వు నాకు చెల్లెల కంటే ఎక్కువేమా అంటూ స్నేహ చేతులు కిందకు దించాడు. అతని అభిమానానికి చాలా సంతోషంగా అనిపించింది స్నేహకి. ఇంతలో గోకుల్ స్నేహ చేతిపై గాయాలు, అటువైపు చీర నిండా ఉన్న రక్తం చూసి కంగారు పడుతూ ఆమె, అమ్మా స్నేహ ఏమైందమ్మా అంటూ ఇంకా బ్లీడింగ్ అవుతున్న స్నేహ చేతిని చూసి భయపడుతూ చుట్టూ చూశాడు. అక్కడెక్కడ ఎవరూ కనిపించకపోవడంతో తనే కింద ఫ్లోర్లో ఉన్న రిసెప్షన్కి వెళ్ళి నర్సుని తీసుకుని వచ్చి స్నేహ గాయాలకి ట్రీట్మెంట్ చేయిస్తూ ఉన్నాడు.
అప్పుడే అక్కడికి టీ కప్స్తో వచ్చిన రాజయ్య స్నేహ చేతికి గాయాలు చూసి అయ్యో నేను పెద్దయ్యకి ఇలా అయ్యింది అన్న కంగారులో స్నేహమ్మకి అయిన గాయాలను గమనించుకోలేదు అనుకుంటూ బాధపడ్డాడు. ఇంతలోనే రూమ్లో ఉన్న అశోక్ గారిని డాక్టర్ గారు చెక్ చేయడానికి వస్తున్నారు, మీరు కాసేపు బయట వెయిట్ చేయండి అని నర్సు వచ్చి చెప్పడంతో కష్టంగా ఆయన్ని వదిలి బయటకు వచ్చాడు అర్జున్. స్నేహ చుట్టూ ఉన్న గోకుల్, రాజయ్య, నర్సుని చూసి క్షణం పాటు అతని మనసు కంగారు పడింది. కానీ మరుక్షణమే నిర్లక్ష్యంగా తనకేం పట్టనట్టు వెళ్ళి గోకుల్ పక్క చైర్లో కూర్చొని అశోక్ గారి రూమ్ వైపు చూస్తూ ఉన్నాడు. ఇంతలో స్నేహ గాయాలను క్లీన్ చేస్తున్న నర్స్ ఆమె చేతిలో దిగిన చిన్న చిన్న గాజు ముక్కలను తీస్తూ, మేడం ఇంతసేపు ఈ నొప్పిని ఎలా భరించారు, అయినా ఈ గాయాలు ఎలా అయ్యాయి మీకు అని అడిగింది. ఆ ప్రశ్నకు స్నేహ మౌనంగా ఉండిపోయింది. దాంతో గోకుల్కి విషయం అర్థమై కోపంగా తన పక్కనే ఉన్న అర్జున్ని చూసేసరికి అప్పటికే నర్స్ మాటలు విని ఉదయం తను చేసిన నిర్వాకం వల్లే స్నేహకు ఆ గాయాలు అయ్యాయి అని అర్థమైన అర్జున్ మనసుకి చిన్నపాటి బాధ కలిగిన ప్రస్తుతానికి బండరాయిలా ఉన్న అతని మనసు అయితే కరగలేదు. దాంతో గోకుల్ చూపుల్ని ఏమాత్రం పట్టించుకోకుండా మొహం పక్కకి తిప్పుకున్నాడు అర్జున్. కాసేపటికి నర్సు స్నేహ గాయాలకు నీట్గా బ్యాండేడ్ వేసి పెయిన్ తెలియకుండా 2 ఇంజెక్షన్లు చేసి చాలా నీరసంగా ఉన్నారు మేడం, ముందు మీరు ఏదైనా తినండి అనేసి వెళ్ళిపోయింది ఆవిడ. ఆవిడ అలా వెళ్ళగానే రాజయ్య తెచ్చిన టీ చల్లారిపోవడంతో గోకుల్ క్యాంటీన్కి వెళ్ళి పాలు తీసుకొచ్చి స్నేహ వద్దు అంటున్న ఆమె చేత బలవంతంగా తాగిచ్చాడు. ఆ ఇద్దరి మధ్య ఈ కొద్ది సమయంలో ఏర్పడ్డ బాండింగ్కి అర్జున్ ఇద్దరిని చూసి అసహనంగా ఫీల్ అవుతూ అశోక్ గారి రూమ్ నుండి బయటకు వచ్చిన డాక్టర్ రావడంతో ఆయనకి ఎదురెళ్ళాడు. ఆయనకి అర్జున్ పరిచయమే కాబట్టి అశోక్ గారికి ఇంకేం ప్రమాదం లేదని, ఇక మీదట ఆయన్ని ఒక గాజు బొమ్మలా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని స్ట్రిక్ట్గానే చెప్పి డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ పూర్తి చేసుకోమన్నారు. అది నిన్ను గోకుల్ నేను చూసుకుంటాను అని వెళ్ళి ఒక 15 నిమిషాలు ఫార్మాలిటీస్ అన్నీ క్లియర్ చేసుకొని వచ్చి తను అర్జున్ వచ్చిన కారులో అశోక్ గారిని తీసుకుని ఇంటికి బయలుదేరారు. డ్రైవర్తో స్నేహ, రాజయ్య వాళ్ళు వచ్చిన కారులో బయలుదేరారు. కానీ ఇదివరకులా అర్జున్ ప్రవర్తనకి మనసుకి కష్టపెట్టుకోలేదు స్నేహ. అశోక్ గారు బాగా నీరసంగా ఉండడం వల్ల అర్జున్ వీలైనంత స్లోగా డ్రైవ్ చేస్తూ ఇంటికి తీసుకెళ్లేసరికి వీళ్ళకంటే ముందుగానే స్నేహ వాళ్ళు ఇంటికి చేరుకోవడంతో స్నేహ డ్రైవర్ చేత అశోక్ గారికి దిష్టి తీయడానికి గుమ్మడికాయ తెప్పించి ఆయన కోసమే వెయిట్ చేస్తూ ఉంది గుమ్మంలో. కారులో నుండి అర్జున్, గోకుల్ చెరోవైపు సపోర్ట్ ఇస్తూ అశోక్ గారిని జాగ్రత్తగా దింపి గుమ్మం దగ్గరకు తీసుకెళ్లేసరికి గుమ్మడికాయ పట్టుకొని గుమ్మంలో ఉన్న స్నేహ కనిపించింది. స్నేహను చూడగానే అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న అర్జున్కి ఎక్కడా లేని కోపం వచ్చేసింది. నా ముందుకు రావద్దు అని చెప్పానా? ఈ అమ్మాయికి నా మాట వినకపోవడానికి ఎంత ధైర్యం అని ఆవేశంగా ఏదో అనేవాడిలా అశోక్ గారిని హాస్పిటల్ బెడ్ మీద చూసిన దృశ్యం గుర్తుకు రాగానే చాలా అంటే చాలా కష్టంగా తన ఆవేశాన్ని కంట్రోల్ చేసుకున్నాడు.
అసలే తెల్లటి పాలమీగడలా ఉండే అర్జున్ తనకి వస్తున్న కోపాన్ని అంత కష్టంగా అణుచుకునేసరికి అతని మొహం కుంకుమ అద్దుకున్నట్టుగా ఎర్రటి వర్ణంలోకి వచ్చేసింది. అతని కోపం గమనించిన స్నేహ చాలా కష్టంగా మాటలు కూడా తీసుకొని అక్కడ తనని చూసి ఆగిపోయిన అశోక్ గారికి దిష్టి తీస్తూ మొదటిసారి ధైర్యం తెచ్చుకొని అర్జున్ ముందు చాలా చిన్నగా, కొన్ని పనులు ఆడవాళ్లే చేయాలి తాతయ్య, ఎవరు చేసే పనులు వాళ్ళు చేస్తేనే వాటికి అర్థం ఉంటుంది అని చెప్పి దిష్టి తీయడం అయిపోవడంతో అది పగలగొట్టడానికి అక్కడ నుండి బయటకు వెళ్ళిపోయింది. స్నేహ మాట విన్న అర్జున్ వెళ్తున్న స్నేహానే కోపంగా చూస్తూ ఉండిపోయాడు. ఆ మాట విన్న అశోక్ గారు, గోకుల్, రాజయ్య ముగ్గురు స్నేహ కాస్త ధైర్యం చేసి అర్జున్ ముందు అలా మాట్లాడేసరికి సంతోషంగా అనిపించడంతో తన మాటలు విని ఏ విధంగానూ రియాక్ట్ కాని అర్జున్ వైపు చూశారు. అతన్ని చూసిన ఆ ముగ్గురికి అతను తనకొస్తున్న కోపాన్ని ఎంత కష్టంగా అణుచుకుంటున్నాడో అతని మొహాన్ని చూస్తే క్లియర్గా అర్థమయ్యింది. అప్పటి వరకు అశోక్ గారికి జాగ్రత్తలు చెప్తూ ఆయన దగ్గరే సెటిల్ అయిన అర్జున్ ఎక్కువసేపు ఆయన అలా కూర్చొని ఉండడం మంచిది కాదని రెస్ట్ తీసుకోమని ఆయన పడుకోవడానికి హెల్ప్ చేయబోతుండగా అప్పుడే జ్యూస్ గ్లాస్తో అక్కడికి వచ్చిన స్నేహ, తాతయ్య ఒక్క నిమిషం అనడంతో స్నేహ అంత ధైర్యంగా తనున్నగా ఆ రూమ్లోకి వచ్చేసరికి అర్జున్ పిచ్చ కోపం వచ్చేసింది. కానీ ఆమె చేతిలో జ్యూస్ గ్లాస్ చూసి సైలెంట్ అయిపోయాడు అర్జున్. స్నేహ ఆయన చేతికిచ్చిన జ్యూస్ గ్లాస్ ఖాళీ చేసి అర్జున్ సాయంతో బెడ్ మీద పడుకొని కాసేపటికి నిద్రపోయారు అశోక్ గారు. ఆయన నిద్రపోయే వరకు అక్కడే ఉన్న గోకుల్ అర్జున్లు ఆయన నిద్రపోవడంతో ఇద్దరు ఆ రూమ్ నుండి బయటకు వచ్చేసి అర్జున్ రూమ్కి వెళ్తుంటే కిచెన్లో వంట చేస్తున్న స్నేహను చూసి అర్జున్ కోపంగా ఒక అడుగు ముందుకు వేయబోతుండగా అది గమనించిన గోకుల్ అర్జున్ చేయి పట్టుకుని బలవంతంగా అర్జున్ రూమ్లోకి లాక్కెళ్ళిపోయాడు. రూమ్లో వెళ్ళిన వెంటనే గోకుల్ ఆ రూమ్ డోర్ లాక్ చేసి కోపంగా, ఏంటి అర్జున్ నువ్వు చేస్తున్నది? ఇప్పటి వరకు జరిగింది సరిపోలేదా? మళ్ళీ స్నేహ మీదకి యుద్ధానికి వెళ్తున్నావు? అయినా తనేం చేసిందిరా? ఎందుకు తనంటే అంత కోపం? నీ మాటకి గౌరవం ఇచ్చి ఇన్ని రోజులు నీ కంట పడకుండా ఉన్నందుక? లేకపోతే నువ్వు ఇంట్లో ఉన్న సమయంలో జైలు గోడల మధ్య ఖైదీ ఉన్నట్టు పాపం ఆ గదిలోనే పడి నలిగిపోతున్నందుక? లేక నువ్వు తన మనసు విరిచేసే మాటలు ఎన్నన్నా అవేమీ పట్టించుకోకుండా తాతయ్యని జాగ్రత్తగా చూసుకుంటున్నందుక? ఎందుకురా అంత ఆవేశం అని ప్రశ్నించాడు. గోకుల్ ప్రశ్నలు అర్జున్ మనసుని సూదిల్లా గుచ్చడంతో ఇంకేం మాట్లాడలేక మౌనంగా ఉండిపోయాడు అర్జున్. శాంతించేసరికి గోకుల్ అర్జున్ని బెడ్ మీద కూర్చోపెట్టి అతని ముందు మోకాల మీద కూర్చొని అతని చేతులు పట్టుకొని, అర్జున్ నీకిప్పుడు నేను చెప్పే మాటలు కోపాన్ని తెప్పిస్తాయి అని నాకు తెలుసు, కానీ చెప్పక తప్పట్లేదురా. ఆడవాళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉంటారో అంతే సెన్సిటివ్గా కూడా ఉంటారు అని అన్నాడు.
మనలాగే వాళ్ళు కూడా మనుషులేరా. వాళ్ళు సహనానికి ఓర్పుకి కూడా ఒక లిమిట్ అంటూ ఉంటుంది. ఆ సహనం ఓర్పు వాళ్ళు కోల్పోయే పరిస్థితి మనం వాళ్ళకి కల్పించినంత వరకే. ఇదిగో ఇలా మనం చేసిన వాళ్ళు మౌనంగానే భరిస్తారు. వన్స్ మనం చేసే పనులు, మనం నోరు జారి అనే మాటలు వాళ్ళ మనసుని విరిచేయడం స్టార్ట్ చేస్తే ఆ తర్వాత పరిణామాలు కూడా మనం ఊహించలేం. అందుకే నా మాట విను. ఇప్పుడు నువ్వు స్నేహ మీద కోప్పడే అంత పని తనేం చెయ్యలేదు. నువ్వు ఆడపిల్లవై అయ్యుంటే తాతయ్యని ఎంత జాగ్రత్తగా చూసుకునేవాడివో ఇప్పుడు స్నేహ కూడా అలానే చూసుకుంటుందిరా. దాంట్లో స్నేహతో నువ్వు గొడవ పడాల్సిన అవసరం ఏముంది చెప్పు. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తను నీ భార్య. నీ భార్యగా తాతయ్య మీద నీలాగే తనకి కూడా బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యతని తనని నిర్వర్తించని అని చెప్పి అర్జున్ మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా తొందరగా అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు. ఎందుకంటే గోకుల్కి తెలుసు స్నేహాని భార్య అని అర్జున్ తన్నందుకు ఖచ్చితంగా అర్జున్ తనని చంపి అక్కడే పాతి పెట్టినా ఆశ్చర్యపోక్కర్లేదు. అందుకే ఒక స్నేహితుడిగా తను చెప్పాల్సినవన్నీ చెప్పి ఎలాగో ధైర్యం చేసి అక్కడ నుండి ప్రాణాలతో బయటపడినందుకు రిలాక్స్గా ఊపిరి పీల్చుకొని కిచెన్లో వంట చేస్తున్న స్నేహ దగ్గరికి వెళ్ళాడు. అశోక్ గారికి ఆయిల్ ఫ్రీ వంటలు చేయడంతో బిజీగా ఉన్న స్నేహ అక్కడికి గోకుల్ రావడం గమనించి కంగారుగా, ఆయన బాగా కోపంగా ఉన్నారా అన్నయ్య అని అడిగింది. ఆమె అమాయకత్వానికి గోకుల్ నవ్వుతూ, లేదుమా, ఇప్పటి నుండి ఇలానే ఉండు, అప్పుడే మీ ఆయన దారిలోకి వస్తాడు. వాడి కోపం పాలనూరుగ లాంటిది, కాకపోతే అది ఆదిలో రేంజ్లో చూపించడం వాడికి రాదు అన్నాడు. ఆ మాటకి స్నేహ చిన్నగా నవ్వి తన పని చేసుకుంటూనే, ఇప్పుడు వదినకి ఎన్నో నెలన్నయ్యా అని అడిగింది. స్నేహ మీరాని వదిన అని సంబోధించేసరికి ఆమె తనని అన్నగా మనస్ఫూర్తిగా అంగీకరించింది అని అర్థం కావడంతో చాలా సంతోషంగా ఫీల్ అయ్యాడు గోకుల్. స్నేహ అడిగిన ప్రశ్నకు ఇప్పుడు థర్డ్ మంత్ మా అని సమాధానం ఇచ్చాడు. కాసేపు వాళ్ళ కబుర్లు అలానే సాగాయి. అలానే స్నేహ వంట కూడా పూర్తి కావడంతో, రా అన్నయ్య భోజనం చేద్దువు గాని అని ఆప్యాయంగా స్నేహ పిలిచేసరికి ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి గోకుల్. చిన్నపాటి కన్నీళ్లతోనే నవ్వుతూ, లేదుమా, అక్కడ మీరా నా కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. మధ్యాహ్నం అనగా అర్జున్ దగ్గర అర్జెంటుగా సైన్ అవసరమై వచ్చాను. పాపం అప్పటి నుండి నా కోసమే చూస్తూ ఉంటుంటుంది. నేను వెళ్తానురా, మళ్ళీ రేపు వస్తాను అనడంతో స్నేహ బాధగా, అదేంటన్నయ్య, మీరాని ఈ టైంలో చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాంటిది తను ఇంతవరకు ఒంటరిగా ఉండడం ఏంటి? అయినా మీరు ఉన్నది ఇద్దరేగా, మీరు కూడా ఇక్కడే ఉండొచ్చు కదా అన్నయ్య అని అడిగింది. స్నేహ అడిగిన ప్రశ్నకు గోకుల్ దగ్గర జవాబు ఉన్నా అది చెప్పడానికి ఇష్టం లేక చిన్న చిరునవ్వుతో ఆప్యాయంగా ఆమె తల నిమిరి, రేపు వస్తానుమా, జాగ్రత్త అంటూ వెళ్ళిపోయాడు. స్నేహ వెళ్తున్న గోకుల్ని చూస్తూ, అర్జున్ గారికి ఆడవాళ్ళ మీద ఉన్న ద్వేషం వల్ల అన్నయ్య వదిన ఇక్కడే ఉంటే ఆయన బాధపడతారు అని వాళ్ళు వేరుగా ఉంటున్నారా? అయినా ఈ టైంలో అన్నయ్య వదిన అలా ఎవరూ లేని వాళ్ళలా ఉండడం అంత మంచిది కాదు. అన్నయ్య వాళ్ళ గురించి తాతయ్యతో ఒకసారి మాట్లాడాలి. వదిన ఈ ఇంట్లో పెట్టబోయే అడుగే అర్జున్ గారి మార్పుకి తొలి మెట్టవుతుంది అనుకొని సంతోషపడుతూ అశోక్ గారిని పిలవడానికి వెళ్ళింది. గోకుల్ తన రూమ్ నుండి వెళ్ళిపోయాక అర్జున్ ఆలోచనల్లో పడ్డాడు. నిజమే, మగవాళ్ళ ఆరోగ్యం విషయంలో చాలా కేరింగ్గా ఉంటారు, కానీ వయసైన వాళ్ళకి ఆడవాళ్ళ కేరింగ్ కూడా చాలా అవసరం అనిపించింది అర్జున్కి. అందుకే ఇక మీదట తన కళ్ళెదుట స్నేహ ఉన్నా కూడా ఆమెను ఇగ్నోర్ చేయడమే తనకి అశోక్ గారికి ఆరోగ్యానికి మంచిది అని భావించి ఆఖరిగా అదే నిర్ణయానికి వచ్చాడు అర్జున్. అది కూడా చాలా కష్టంగా. స్నేహ సాయంతో అశోక్ గారు డైనింగ్ టేబుల్ దగ్గరకు చేరుకునేసరికి రాజయ్య పిలవడంతో అర్జున్ కూడా అప్పుడే కిందకి వస్తున్నాడు. అశోక్ గారి రూమ్ నుండి డైనింగ్ టేబుల్ చేరేంత కొద్ది సమయంలో కూడా ఆ తాత మనవరాలి మధ్య జరుగుతున్న సరదా సంభాషణ చూస్తూ ఈ గోకుల్గాడు అన్నట్టు తాతయ్యకి ఈ అమ్మాయికి మధ్య చాలా మంచి బాండింగ్ ఏర్పడినట్టుంది అని మొట్టమొదటిసారి స్నేహ గురించి పాజిటివ్గా ఆలోచించాడు అర్జున్. అశోక్ గారికి రుచిగా హెల్తీ పరంగా తను వండిన వంటలు వడ్డించి స్నేహ, అర్జున్ ఎప్పుడు మాత్రం ఎప్పటిలా రాజయ్య చేతి వంట తింటూ అశోక్ గారు తింటున్న ఫుడ్ ఐటమ్స్ని ఎంత వద్దంటున్నా తన నాసికా రంధ్రాలను కమ్మని సువాసనలు అందిస్తూ నాలుక అటు లాగుతున్న తనలో ఉన్న ఈగో అర్జున్ని లాగి ఒకటి పీకేసరికి తొందర తొందరగా తినేసి అశోక్ గారు తినే వరకు హాల్లో వెయిట్ చేసి ఆయన తిన్నాక ఆయన వేసుకోవాల్సిన టాబ్లెట్స్ కోసం టాబ్లెట్స్ బాక్స్లో ఉన్న మెడిసిన్స్ అన్నీ తిరగేస్తున్న అర్జున్ని చూసి చిన్నగా నవ్వుకున్నారు అశోక్ గారు. ఇంకా అర్జున్లో పోని పసితనం చూసి మురిసిపోతూ, నానా అర్జున్ నేను వేసుకుంటాను లేరా, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, నువ్వు వెళ్ళి నిద్రపో అనడంతో అర్జున్ ఆ బాక్స్ అశోక్ గారి చేతిలో పెట్టగా అప్పుడే అక్కడికి మజ్జిగ గ్లాస్తో వచ్చిన స్నేహ ఆ బాక్స్ నుండి అశోక్ గారు వేసుకోవాల్సిన టాబ్లెట్స్ తీసి ఆయన చేతిలో పెట్టింది. అది చూసిన అర్జున్ ఉడుక్కుంటూ, తాతయ్య నేను ఈరోజు నీ దగ్గరే పడుకుంటాను అనేసరికి మళ్ళీ అతనిలో పసి పిల్లాడిని చూసింది స్నేహ. అర్జున్కి కోపం వస్తే అతనిలో బగబగ మండే సూర్యుడు ఉన్నాడు, అలాగే ప్రేమిస్తే వెన్నెలను వెదజిల్లే చంద్రుడు కూడా ఉన్నాడు అని స్నేహకి ఆ క్షణం స్పష్టంగా అర్థమవడంతో అతన్ని అపురూపంగా చూస్తూ ఉండిపోయింది.